Hello everyone, welcome to Hima Study. ఈరోజు టాపిక్ ఏంటంటే, లాస్ట్ వీడియోలో మనం వచ్చేసి 30 వరకు అయితే పిఐ నుండి అయితే బిట్స్ అనేది చూసాం కదా అండి. సో ఈరోజు కూడా రిమైనింగ్ ఉన్న 34 బిట్స్ అయితే చూద్దాం. అండ్ ఈ లెసన్కి సంబంధించిన మొత్తము 64 క్వశ్చన్స్ అయితే ఉన్నట్టండి. సో పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్లో అంటే విద్యా దృక్పథాల్లో మనకు ఏ ఏ టాపిక్స్ కవర్ అవుతాయంటే సార్జెంటు, హార్టాగ్ కమిటీ, నెక్స్ట్ ముస్లిం విద్య అనేది ఎలా ఉంటుంది, అలాగే జైన బౌద్ధ యొక్క విద్య అనేది ఎలా ఉంటుంది. సో ఇలాంటి ఫస్ట్ యూనిట్లో ఏవైతే సబ్ టాపిక్స్ ఉన్నాయో ఆ టాపిక్స్ అన్నీ కూడా కవర్ చేసేలాగా 64 బిట్స్ అయితే మనకున్నాయి. సో ఈరోజు మనం మిగిలిన 34 క్వశ్చన్స్ని అయితే చూద్దామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకోకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. అండ్ మీకు నచ్చినట్లుగా అయితే మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే, then first question చూడండి ఇక్కడ 31 క్వశ్చను. త్రిరత్నములు పంచ మహావ్రతాలు ఈ మతంలో భాగాలు. ఆల్రెడీ ఇక్కడ ఆన్సర్స్ అనేవి పిన్ చేశానండి. సో స్టార్టింగ్లో మనకు ప్రీవియస్ వీడియోస్లో చేశాను కాబట్టి ఈ ఆన్సర్ అనేది అలానే ఉన్నాయి. సో నెక్స్ట్ ఉండే క్వశ్చన్స్కి అయితే ఉండవు. సో 10 క్వశ్చన్స్ ఏమో అలానే ఉన్నాయి ఆన్సర్స్తో. సో త్రిరత్నములు పంచ మహావ్రతాలు ఈ మతంలో భాగాలు. ఏ మతంలో భాగాలండి మనకి ఇక్కడ? జైన మతంలో భాగాలు. సో జైనము. 32 ఇస్లాంలో ప్రాథమిక పాఠశాలను ఇలా అని పిలుస్తారు. ఇస్లాంలో ప్రాథమిక పాఠశాలను ఇలా పిలుస్తారు. సో ఆన్సర్ వచ్చేసి మక్తాబులు అండి. మక్తాబులు అంటే ఈ ప్రాథమిక పాఠశాలను మక్తాబులు అంటారు. మళ్ళీ ఈ మదర్సాలు ఉంటాయి కదా, ఈ మదర్సాలను వచ్చేసి మాధ్యమిక పాఠశాల అంటారు. సో ప్రాథమిక అంటే మక్తాబులు, మాధ్యమిక అంటే మదర్సాలు. 33 క్వశ్చన్, ఇస్లాంలో మాధ్యమిక పాఠశాలలను ఇలా పిలిచేవారు. ఇదిగోండి ఆన్సర్ అయితే మదర్సాలు. సో మదర్సాలని వేటిని పిలిచేవారంటే ఈ మాధ్యమిక పాఠశాలనే మదర్సాలు అనేసి పిలిచేవారు. 34 క్వశ్చన్, నలంద విశ్వవిద్యాలయాన్ని ధ్వంసం చేసినది ఎవరు? నలంద విశ్వవిద్యాలయాన్ని ధ్వంసం చేసింది ఎవరు? భక్తియార్ ఖిల్జీ. సో భక్తియార్ ఖిల్జీ అయిన ఈ నలంద విశ్వవిద్యాలయాన్ని ధ్వంసం చేశారు. 35 మధ్యయుగంలో పాలకుల ద్వారా ప్రధానంగా ఈ విద్య అనేది ప్రోత్సహించబడింది. మధ్యయుగంలో పాలకుల ద్వారా ప్రధానంగా ఈ విద్య అనేది ప్రోత్సహించబడింది. ఏ విద్య అండి? 35కి ఆన్సర్ వచ్చేసి థర్డ్ ఆప్షన్ ఇస్లామిక్ విద్య. ఇస్లామిక్ విద్య ఈ యొక్క మధ్యయుగంలో పాలకుల ద్వారా విద్య అనేది ప్రోత్సహించబడింది. 36 భారతదేశంలో జాతీయ విద్యను పెంపొందించాలనేసి భావించిన వారు.
జాతీయ విద్యను భారతదేశంలో పెంపొందించాలనేసి భావించింది ఎవరంటే అన్ని అంటే దయానంద సరస్వతి, అరవింద ఘోష్, బాలగంగాధర్ తిలక్, స్వామి వివేకానంద. ఈ 4 మెంబర్స్ కూడా ఈ యొక్క మన ఇండియాలో జాతీయ విద్యను పెంపొందించాలనేసి భావించారు. 37. భారతీయ భాషలు అసంపూర్ణమైనవి, అసమర్థమైనవి. మంచి ఐరోపా గ్రంథాలయాల్లోని ఒక పుస్తకాల అర భారతదేశ, అరేబియా దేశాల మొత్తం సాహిత్యం కంటే గొప్పది అన్న అహంకారపూరిత ప్రకటన చేసింది ఎవరు? భారతీయ భాషలు సంపూర్ణంగా ఉండవు, ప్లస్ అవి సమర్థవంతమైనవి కూడా కాదు. ఇవన్నీ కూడా మంచి ఐరోపా గ్రంథాలయాన్ని ఒక పుస్తకాల అర భారతదేశ, అరేబియా దేశాల మొత్తం సాహిత్యం కంటే గొప్పది అన్న అహంకారంగా అంటే అహంకారపూరిత ప్రకటన చేసింది ఎవరు? Macaulay. So answer Macaulay. Question number 38. ఆంగ్ల విద్య ద్వారా మనకు భారతీయ ప్రజలకు మధ్యవర్తులుగా ఉండే ఒక వర్గాన్ని తయారు చేయాలి. ఈ వర్గం వారు రంగులోనూ రక్తంలోనూ భారతీయులుగానే ఉంటారు. కానీ వారి అభిరుచులు, అభిప్రాయాలు, విలువలు, ఆలోచనలన్నీ కూడా ఆంగ్లేయులుగా ఉంటాయి అని అన్నది ఎవరు? చూడండి ఇక్కడ ఆంగ్ల విద్య ద్వారా మనకు భారతీయ ప్రజలకు మధ్యవర్తులుగా ఉండే ఒక వర్గాన్ని అనేది తయారు చేయాలి. ఈ వర్గం వారు రంగు చూడడానికి రంగులోను ప్లస్ రక్తంలోను భారతీయులుగానే ఉంటారు. కానీ వారి యొక్క అభిరుచులు, వాళ్ళ యొక్క ఒపీనియన్స్ అండ్ థీరీస్, మనకు వాల్యూస్ ఉంటాయి కదా, విలువలు, ఆలోచనలు అవన్నీ కూడా ఆంగ్లేయులుగా ఉంటాయి అని అన్నది ఎవరండి? Macaulay. Question number 39. Calcutta, Bombay, మద్రాసులలోని విశ్వవిద్యాలయాలు స్థాపించాలని సూచించింది ఎవరు? కలకత్తా, బొంబాయి, మద్రాసులలో ఈ యొక్క విశ్వవిద్యాలయాలను స్థాపించాలనేసి సూచించింది వుడ్ తాకీదు. సో ఆన్సర్ వుడ్ తాకీదు. 40. ప్రాథమిక విద్యలో వృధా, స్తబ్దత ప్రధాన సమస్యలు అన్నది. ప్రాథమిక విద్యలో వృధా ప్లస్ మనకు స్తబ్దత అనేవి ప్రధాన సమస్యలు అనింది హార్టాక్ కమిటీ. వృధా, స్తబ్దత ప్రధాన సమస్యలు ఎవరన్నారు? Hartog committee. 41. British పాలనా కాలంలో అన్ని స్థాయిలలో అంటే ప్రాథమిక నుండి విశ్వవిద్యాలయ స్థాయిలలో విద్య గురించి విస్తృత నివేదిక ఇచ్చిన కమిటీ. బ్రిటిష్ పాలనా కాలంలో అన్ని స్థాయిలలో అంటే ఈ ప్రాథమికం నుండి విశ్వవిద్యాలయ స్థాయిలలో విద్య గురించి విస్తృత నివేదిక ఇచ్చిన కమిటీ ఏంటి? Sargent committee. So answer Sargent committee. Question number 42. Sargent committee 1944 ఈ క్రింది సూచనలను చేసింది. ఈ యొక్క సార్జెంట్ కమిటీ 1944 క్రింది సూచనలు అనేవి చేసింది. సూచనలు ఏంటంటే ఇక్కడ 1, 2, 3 మాత్రమే. అంటే యూజీసీని స్థాపించాలి, ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్లు స్థాపించాలి, 6 నుండి 14 సంవత్సరాల వారికి నిర్బంధ ఉచిత ప్రాథమిక విద్య అందించాలనేసి ఈ సార్జెంట్ కమిటీ అయితే సూచనలు చేసింది. So third option correct.
43, రాధాకృష్ణ కమిషన్ ఈ స్థాయి విద్య గురించే ప్రతిపాదనలు చేసింది. రాధాకృష్ణన్ కమిషన్ ఈ స్థాయి విద్య గురించి ప్రతిపాదనలు చేసింది. విశ్వవిద్యాలయ స్థాయి విద్య గురించే రాధాకృష్ణన్ కమిషన్ అనేది ప్రతిపాదనలు చేసింది. 44, విశ్వవిద్యాలయ విద్యా కమిషన్ లేదా రాధాకృష్ణన్ కమిషన్ 1948 నుండి 49 ఈ క్రింది సూచనలను చేసింది. ఏ సూచనలు అంటే విశ్వవిద్యాలయాల ఉపాధ్యాయులలో 4 తరగతుల వారు ఉంటారు, విశ్వవిద్యాలయాలలో విలువలు అనేది బోధించాలి, విద్యను అనేది ఉమ్మడి జాబితాలో ఉంచాలి, గ్రామీణ ప్రాంతాలలో విశ్వవిద్యాలయాలు స్థాపించాలి. ఈ 4 కూడా సూచనలు మనకు రాధాకృష్ణన్ కమిషన్ అనేది సూచించింది. క్వశ్చన్ నెంబర్ 45, మాధ్యమిక విద్యా కమిషన్ 1952-53కు మరి ఒక పేరు ముదలియార్ కమిషన్. మాధ్యమిక విద్యా కమిషన్కి మరొక పేరు ముదలియార్ కమిషన్. సో ఇది మీకు డౌట్ రావచ్చండి, ఇది AP or Telangana SGT school assistant వాళ్ళకు కూడా చాలా యూస్ఫుల్ క్లాసెస్. సో మీరు డైలమాలో అయితే ఉండకండి, ప్రతి బిట్ కూడా ఇంపార్టెంట్. మీరు నిరభ్యంతరంగా ప్రతి క్వశ్చన్ అయితే చదవండి, ఆన్సర్ అనేది కరెక్ట్గా అయితే చేస్తారు. ఓకేనా అండి? ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి చాలా చాలా యూస్ఫుల్ క్లాసెస్ ఇవన్నీ కూడా. అండ్ 46 చూడండి, బహుళ ప్రయోజన పాఠశాలలు మల్టీపర్పస్ స్కూల్స్ ప్రారంభించాలని సూచించినది. బహుళ ప్రయోజన పాఠశాలలు ప్రారంభించాలనేసి సూచించిన commission Mudaliar commission. Mudaliar commission. 47, స్వతంత్ర భారతదేశంలో అన్ని స్థాయిల విద్య అంటే ప్రాథమిక విద్య నుండి విశ్వవిద్యాలయాల గురించి సిఫారసులు చేసిన కమిషన్. స్వతంత్ర భారతదేశంలో ఈ ప్రాథమిక విద్య నుండి విశ్వవిద్యాలయ స్థాయి వరకు ఉండే గురించి సిఫారసు చేసింది Kothari commission. Answer Kothari commission. 48, Kothari commission క్రింది అంశాల గురించి సూచనలు చేయలేదు. కొఠారి కమిషన్ క్రింది ఇక్కడ ఉండే అంశాలలో సూచనలు చేయలేనిది ఏదంటే సాంకేతిక విద్య. అంటే వైద్య విద్య, న్యాయ విద్య, ఉన్నత విద్య కాకుండా సూచించలేనిది సూచనలు ఏంటంటే సాంకేతిక విద్య. క్వశ్చన్ నెంబర్ 49, కొఠారి కమిషన్ శీర్షికతో తన నివేదికను సమర్పించింది. ఏ శీర్షిక అంటే ఇక్కడ విద్య జాతీయ అభిరుచి. సరే, ఇక్కడ విద్య జాతీయ అభివృద్ధి ఇక్కడ. సో కొఠారి కమిషను విద్యా జాతీయ అభివృద్ధి అనే శీర్షికతో తన నివేదికను సమర్పించింది. ఇక్కడ 50, కొఠారి కమిషన్ను మరొక పేరుతో కూడా వ్యవహరిస్తారు. అది ఏంటంటే విద్యా కమిషన్ 1964 అండ్ 66. కొఠారి కమిషన్కి మరొక పేరు ఏంటంటే మనకి ఇక్కడ విద్యా కమిషన్ 1964 నుండి 66.
51 క్వశ్చన్ చూడండి. 10+2+3 యొక్క విద్యా విధానాన్ని ప్రతిపాదించింది. 10+2+3 యొక్క విద్యా విధానాన్ని ప్రతిపాదించింది కొఠారి కమిషన్. గుర్తుపెట్టుకోవాలి, కొఠారి కమిషనే ఈ యొక్క 10+2+3 యొక్క విద్యా విధానాన్ని ప్రతిపాదించింది. 52, భారతదేశ భవిష్యత్తు ఇప్పుడు తన తరగతి గదిలో రూపుదిద్దుతున్నది అన్నది ఎవరు? భారతదేశ భవిష్యత్తు ఇప్పుడు తన తరగతి గదిలో రూపొందుకుంటుంది అని అన్నది Kothari commission. Kothari commission. 53, పని అనుభవాన్ని వర్క్ ఎక్స్పీరియన్స్ని ప్రతిపాదించింది కూడా కొఠారి కమిషన్. 54, నైతిక విలువల గురించి రాధాకృష్ణన్ కమిషన్ 1948-49 రాధాకృష్ణన్ కమిషన్ శ్రీ ప్రకాష్ కమిటీ సూచనలు యథాతథంగా స్వీకరించి అమలు చేయాలని సూచించినది. నైతిక విలువల గురించి రాధాకృష్ణన్ కమిషన్ శ్రీ ప్రకాష్ కమిటీ యొక్క సూచనలు యథాతథంగా యాజ్ యూజువల్గా స్వీకరించి వాటిని అమలు చేయాలని సూచించింది ఏంటండి ఇక్కడ? Kothari commission. So Kothari commission. Kothari commission క్రింది సూచనలు అయితే చేసింది. సాధారణ పాఠశాల విధానము, అలాగే త్రిభాష సూత్రం, ఈ రెండు కూడా ఈ కమిషన్లు చేసిన సూచనలు. 56, కొఠారి కమిషన్ సిఫారసుల ఆధారంగా రూపొందించబడిన జాతీయ విద్యా విధానము. కొఠారి కమిషన్ సిఫారసుల ఆధారంగా రూపొందించబడిన జాతీయ విద్యా విధానం ఏంటండి ఇక్కడ? సో 57కి ఆన్సర్ వచ్చేసి 1968 అండి. ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, మొదటి జాతీయ విద్యా విధానం అన్నారు కాబట్టి మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా 1986 అయితే కాదండి, 1968 ఆన్సర్ దీనికి. భారతదేశంలో మొదటి జాతీయ విద్యా విధానము యొక్క కొఠారి కమిషన్ యొక్క ఏంటంటే మనకు 1968 అయితే కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో రెండవ జాతీయ విద్యా విధానం రూపొందించేది ఏదైనా ఉంటే అది మనకు 1986లో. మొదటి జాతీయ విధానం వచ్చేసి 1968 అండ్ సెకండ్ జాతీయ విద్యా విధానం వచ్చేసి 86. దాన్ని రివర్స్ చేసేయండి, 68 86. సో అదే గుర్తుపెట్టుకోవాలి. 59, జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం ద్వారా 10 మౌలిక అంశాలను సూచించినది. జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం ద్వారా 10 మౌలిక అంశాలను సూచించినదే జాతీయ విద్యా విధానం 1986. సో నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, ఈ విద్యా విధానం ఆధారంగా DIET, diet and TASCలను స్థాపించబడ్డాయి. ఆన్సర్ 1986 అండి, 1986.
61 క్వశ్చన్ చూడండి. ప్రాథమిక విద్యను బలోపేతం చేసి ఆపరేషన్ బ్లాక్ బోర్డును ప్రతిపాదించిన ఇయర్. ప్రాథమిక విద్యను బలోపేతం చేసే ఆపరేషన్ బ్లాక్ బోర్డును ప్రతిపాదించినది నేషనల్ పాలసీ మనకు 1986 అండి. సో 1986. IGNOU స్థాపించబడిన సంవత్సరము, IGNOU స్థాపించబడిన సంవత్సరం ఏంటంటే 4, అంటే 1985. ఇక్కడ IGNOU meaning ఏంటంటే full form Indira Gandhi National Open University అండి. సో IGNOU దానికి మీ ఫుల్ ఫామ్ ఏంటి ఇక్కడ? Indira Gandhi National Open University. So next question చూడండి. ఈశ్వరీభాయ్ పటేల్ కమిటీ సూచించిన ముఖ్య అంశాలు SUPW. Ishwarbhai Patel committee సూచించిన ముఖ్య అంశాలు SUPW. అంటే 64 లాస్ట్ బిట్, పని అనుభవము SUPW యొక్క తత్వం యొక్క ఆధారం ఏంటి? గాంధీజీ. సో ఇది మనకు ఆన్సర్ అండి. పని అనుభవము ప్లస్ SUPWలకు తత్వం ఆధారము గాంధీజీ. ఇక్కడ డైట్ అని ఉంది చూడండి. ఈ డైట్కి మీనింగ్ ఏంటంటే District Institute of Education and Training. Next TAGE అని ఉంది కదా లాస్ట్ బిట్లో, టెస్ట్ యాంగ్జైటీ స్కేల్. ఇది ఓన్లీ మనకి ఎలిమెంటరీ స్కూల్ వాళ్ళకి ఉంటుందండి. అండ్ నెక్స్ట్ SUPW అని ఉంది కదా, దీనికి ఫుల్ ఫామ్ వచ్చేసి socially useful productive work. So ఈ లెసన్ గురించి 64 బిట్స్ అయితే మనం ఇందాక అయితే నేర్చుకున్నామండి. I hope మీకు క్లాస్ యూస్ఫుల్ అయిందనేసి అనుకుంటున్నానండి. ఇలానే మరిన్ని మన క్లాసెస్ కోసం మన ఛానల్ని అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.